గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఒక్క రూపాయి ఇవ్వని ప్రభుత్వం నీది, నీ అయ్యదని, నీవు నీ అయ్య ఈ రాష్ట్రానికి పట్టిన తొలి శని అని, నీకు నీ నాయనకు నీ బావకు పౌరుషం, తెలంగాణ రోషం, తెలంగాణ గడ్డ మీద పుట్టినం అనే విశ్వాసం అంటే ముగ్గురు శాశ్వతంగా రాజీనామా చేసి రాజకీయాల నుండి తప్పుకోవాలని అన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల మీద మెదక్ ఎంపీ రఘునందన్ రావు విరుచుకుపడ్డారు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన, రాష్ట్ర రాజకీయాలను కలుషితం చేసినోళ్లు బావా బామ్మర్దులు ఇద్దరూ కలిసి ఢిల్లీలో సమావేశం పెట్టారని సిరిసిల్ల ఎమ్మెల్యే నేషనల్ మీడియా ముందు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారన్నారు. సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసానిని ఏ రాజ్యాంగం ప్రకారం బీఆర్ఎస్ పార్టీలో తీసుకొని నువ్వు నీ అయ్యా ఎలా మంత్రిని చేశారని ప్రశ్నించారు. రాజకీయాలలో విలువలు ఉండాలని హరీష్ రావు అంటుండని, సిగ్గు లేకుండా ఇదే గజ్వేలులో వంద కోట్లు ఖర్చు పెట్టి ఓటుకు వెయ్యి రూపాయలు పంచినా మీరు ఢిల్లీపై మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేసింది. అట్లా ఈరోజు ఢిల్లీలో కేటీఆర్ అనేటువంటి యువరాజు ఓడిపోయి ఆరు నెలలు అయితే కూడా ఇంకా భూమి మీదకి రాలేదు ఆయన. ఓ పక్కన హరీష్ రావు అనేట ఆయనను, ఇంకో పక్కన జై తెలంగాణ అని పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోయి టీఆర్ఎస్ పార్టీని ఖతం చేసేందుకు పనిచేసిన తొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద జడ్జిమెంట్ రాయండి స్పీకర్ గారని ధర్నాలు చేసి గొడవ చేసి కోర్టుకు పోయి కేసులు వేస్తే కూడా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు దున్నపోతు మీద వానపడ్డట్టు నిద్రపోయినటువంటి సురేష్ రెడ్డి అనే స్పీకర్ని ఎడమ చేయి పక్కన, ఫిరాయింపులకు ఆద్యుడైనటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుని కుడి పక్కన కూర్చోబెట్టుకొని భారత రాజ్యాంగం, రాజ్యాంగ విలువల గురించి సిరిసిల్ల ఎమ్మెల్యే యువరాజ్ అనేటోడు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎట్లా కండువా కప్పుతారని అడుగుతున్నాడు కేటీఆర్. అన్నం తింటున్నావా అని అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా అంటే సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేట ఆయనను తీసుకొని కారు గుర్తు క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చినటువంటి సిగ్గులేనివాడు ఎవడన్నా ఉన్నాడంటే అది నీ అయ్య తప్ప ఇంకొకడు కాదు కేటీఆర్. భారత రాజ్యాంగాన్ని టీఆర్ఎస్ పార్టీ కూనీ చేసినంత ఈ దేశంలో ఎవడు కూనీ చేయలేదు.
నువ్వు మీ నాయన మీ బావ కలిసి ఒక్కొక్క ఎమ్మెల్యేను ప్రలోభ పెట్టి పైసలు ఇచ్చి నోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కొని మీ నాయన చేయలే ఒక్కొక్కరిని కొనుక్కోవడం, ఫామ్ హౌస్కి తెచ్చి ఒక్కొక్కరిని కొనుక్కోలే, ఒక్కొక్కరికి పైసలు ఇవ్వలే. ఇవాళ అడిగినావు కదా, సిద్ధరామయ్య చెప్తున్నాడు కర్ణాటకలో బీజేపీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చి కొంటుంది, ఇక్కడ రేవంత్ రెడ్డి ఎంత పెట్టి కొంటుండు అని అడుగుతున్నావు. నేను అడుగుతున్నా కేటీఆర్, నువ్వు నీ అయ్యా నీ బావ కలిసి ఎన్ని పైసలు ఇచ్చి కొన్నారు తెలంగాణలో ఎమ్మెల్యేలని? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పన్నెండు మంది ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఒక్కొక్కరిని దొరకబట్టి కేసులున్నాయని, భూములు క్లియర్ చేస్తామని, రియల్ ఎస్టేట్ క్లియర్ చేస్తామని సిగ్గు లేకుండా తెలంగాణలో అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన రోజు నీ అయ్యా అదే పని చేసిండు. ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చి తెలంగాణను మంచిగా పాలించమని రెండోసారి ముఖ్యమంత్రి చేస్తే నువ్వు భూమి మీద నడవక నువ్వు మీ అయ్య కలిసి కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నారు. నేను సైన్స్ టీచర్ని, సైన్స్ నమ్ముతాను, గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని నమ్ముతాను. నువ్వేం చేసినావో ఇలా రేవంత్ రెడ్డి అనేటోడు కూడా గదే చేస్తున్నాడు. భూమి గుండ్రంగా ఉంటుంది. నువ్వు మీ నాయన కలిసి పదేళ్లలో కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేందుకు ప్రయత్నం చేస్తే రాజ్యాంగాన్ని కూనీ చేసి ఏదో రెండు బై మూడు వంతు వస్తే తీసుకోవచ్చు అని చెప్పిండు. రేపు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తాడు. ఏం బాధపడకు రామారావు, నీ ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిదిలో ఒకటి ఓడిపోయినా ముప్పై ఎనిమిది మిగిలింది. ముప్పై ఎనిమిదిలో టూ థర్డ్ వచ్చేదాకా రోజుకొకరిని నువ్వు నీ అయ్యట్లయితే తీసుకున్నారో అట్లే కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకుంటారు. టూ థర్డ్ అయినాక మీ అయ్యకు ఎల్పీ లేకుండా విలీనం చేసుకుంటారు. ఇది మీకు జరగాల్సిందే. నువ్వు నీ పక్కన కూర్చున్న హరీష్ అనేటోడు, ఎడమ చేయి పక్కన ఉన్న స్పీకర్ సురేష్ రెడ్డి అనేటోడు, పన్నెండు వందల మంది తెలంగాణ అమరులు అవుతుంటే జై తెలంగాణ అని మేము చస్తుంటే వాడు స్పీకర్ కుర్చీలో కూర్చొని ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేని కూడా డిస్క్వాలిఫై చేయను అని పక్కన కూర్చోబెట్టుకొని ఢిల్లీలో కూర్చొని ఇలా రాజ్యాంగం చదువుకోవాలి, రాహుల్ గాంధీ చదువుకోవాలి. రాహుల్ గాంధీ చదువుకోలే, నువ్వేం చదువుకున్నావు? నీ అయ్యాడ చదివిండు? ఎనభై వేల పుస్తకాలు చదివినా నీ నీతేంద్రభాయ్ అని అడుగుతా ఉన్నా. నువ్వు చేసిన తప్పుని ఇలా కాంగ్రెస్ చేస్తే ఎందుకో కింద కాలుతున్నట్టుంది కేటీఆర్. నేను కాంగ్రెస్ని సమర్థిస్తలేను. కాంగ్రెస్ మీకంటే దిగజారిన పార్టీ, మీకంటే చిల్లర రాజకీయం చేస్తుంది. ఈ దేశంలో పార్టీ ఫిరాయింపులకి ఆద్యుడు ఎవడన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్లో పెరిగిన మీ నాయన, యువజన కాంగ్రెస్లో తిరిగిన మీ నాయన ఎన్నో కాంగ్రెస్ బుద్ధులు అంటగాగి మీ నాయన చేసిన పాపానికి ఇలా తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది. మాజీ ముఖ్యమంత్రి అని రాసుకుంటే సిగ్గు అవుతుందట వాళ్ళకి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఏం చేసిండు? తెలంగాణ తొలి ముఖ్యమంత్రి సైకిల్ గుర్తు మీద గెలిచినోడిని తెచ్చి కారు గుర్తు క్యాబినెట్లో పెట్టిర్రు. నువ్వు నీ అయ్యా ఎంత సిగ్గు లేని వాళ్ళంటే కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజీనామా స్పీకర్కు పంపించిండని చెప్పి గవర్నర్ని తప్పుదోవ పట్టించి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి పూర్తి సమయం మంత్రి పదవి నడిపించిన వాళ్ళు మీరు. ఎవరికైనా బాధ అనిపిస్తుందేమో, రఘునందన్ ఏంది సిగ్గులేదని మాట్లాడుతుండని. అరే నీ అయ్యా వంద సార్లు తిట్టిండు, నీ అయ్యా వంద సార్లు తిట్టిండు. తెలంగాణలో సామెత ఉంటుంది కేటీఆర్, ముంగట్ నాగలు ఎట్లా పోతే వెనుక నాగలు కూడా గట్లే పోతుంది, అది రూల్. అది నువ్వు రెండు వేల ఒకటి జలదుష్యంలో జై తెలంగాణ అన్నోడు రఘునందన్. ఫిరాయింపుదారులు వద్దు సార్, ఈ ఫిరాయింపుదారులే రేపు ఫిరంగులై పేలుతారు, నువ్వు సత్తవు కేసీఆర్ అని చెప్పి టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటికి వచ్చినాడు రఘునందన్. అందుకని నిన్ను, నీ బావని, నీ అయ్యని అందరికంటే ఎక్కువ తిట్టే అధికారం ఏమనికన్నా ఉందంటే మెదక్ జిల్లాలో వందల సార్లు జైలుకోయి జై తెలంగాణ అని అనేక మంది అమరులైనటువంటి విద్యార్థుల ఆత్మలకి ప్రతినిధిగా నిలబడినటువంటి రఘునందన్కు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని నిలదీసేటువంటి హక్కు ఉంటుంది. శంకరమ్మకి మలి దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శంకరమ్మకి, శ్రీకాంతాచారి తల్లికి ఆఖరికి అమరవీరుల స్తూపం ఓపెనింగ్ కంటే ముందు రోజు నువ్వు నీ అయ్య మోసం చేసి వాట్సాప్ గ్రూపులలో పెట్టి శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినామని చెప్పి, ఇద్దరు గన్మెన్లను ఇచ్చినామని చెప్పి సిగ్గు లేకుండా ఆంధ్ర కాంట్రాక్టర్ కట్టినటువంటి అమరవీరుల స్తూపాన్ని ఓపెన్ చేసిన తెలంగాణ ద్రోహి ఎవడని ఉన్నాడంటే నువ్వే కేటీఆర్ తప్ప ఇంకొకటి కాదు. ఇది నా గుండె చప్పుడు కాదు, తెలంగాణ ప్రజల ఆక్రందన, ఆక్రోశం. అందుకని ముందు నువ్వు, నీ బావ, నీ పక్కన కూర్చున్నటువంటి ఆనాటి స్పీకర్ సురేష్ రెడ్డి, మీరు ముగ్గురు కలిసి ఇండియా గేట్ దగ్గర నుంచి మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏడుంటే అందాక, ఎందుకంటే భారత రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు కాబట్టి, లేదంటే పార్లమెంట్ గేట్ దాకా మీ ముగ్గురు ముక్కు నాలుగు రాసి తెలంగాణ ప్రజలకి రెండు చేతుల చెంపలేసుకొని తప్పైందని చెప్పినాక కాంగ్రెస్ గురించి మాట్లాడాలి. అంతకంటే ముందు మీరు మాట్లాడితే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించదు కేటీఆర్ అని చెప్తా ఉన్నా. ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని మోసాలు. వేరే పార్టీ వాడు ఎమ్మెల్యే గెలిస్తే ఒక్క రూపాయి అని సిగ్గులేని దరిద్ర ప్రభుత్వం నీది, నీ అయ్యేది. ఈ రాష్ట్రంలో విఠల్ రెడ్డి గారు, విద్యాసాగర్ రావు గారు, పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉంటే కూడా పైసలు తీసుకుపోయి పనిచేసిర్రు. కానీ నువ్వు నీ అయ్య ఈ రాష్ట్రానికి పట్టినటువంటి తొలి శని. మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి, నాలాంటి నోరున్న ఎమ్మెల్యేలకి డబ్బులు ఇవ్వకుండా, నియోజకవర్గం అభివృద్ధి కాకుండా పోలీసు వాళ్ళని పైసలు వంచేటువంటి మిషన్లుగా వాడుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన దరిద్రులు, దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారు ఈ తెలంగాణ గడ్డ మీద అంటే అది కేసీఆర్ కుటుంబం. అందుకనే గజ్వేల్ నుంచే మాట్లాడుతుండ్రు రఘునందన్.
మీ నీకు మీ నాయనకి మీ బావకేమన్నా పౌరుషం, తెలంగాణ రోషం, తెలంగాణ గడ్డ మీద పుట్టినమనే విశ్వాసం ఉంటే మీరు ముగ్గురు శాశ్వతంగా రాజకీయాలకి రాజీనామా చేసిపోవాలి బిడ్డ. లేకపోతే సిరిసిల్లలో మన నీకు బీజేపీ వాళ్ళు ఎట్లయితే నీకంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకొని బుద్ధి చెప్పిర్రు, సిద్దిపేటలో నీ బావ సావు తప్పి కన్నులోట పోయేటట్టు చేసినామో అట్లా సమాజం మొత్తం మిమ్మల్ని వెంటబడుతుంది, వేటాడుతుంది. మీకు తెలంగాణ పన్నెండు వందల మంది అమరుల ఆత్మఘోష ఏదైతుందో ఆ ఉసురు దాకి మీరు చస్తారని చెప్పి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నా. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.